ఓం శాంతి. మురళి తారీఖు 21/5/2025. ఈరోజు మురళీ సారము. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఆత్మలైన మీ ప్రేమ ఒక్క తండ్రితోనే ఉంది. తండ్రి మీకు ఆత్మను ప్రేమించడం నేర్పించారు, అంతేకాని శరీరాన్ని కాదు. ప్రశ్న: ఏ పురుషార్థంలోనే మాయ విఘ్నాలను కలిగిస్తుంది? మాయాజీతులుగా అయ్యేందుకు యుక్తి ఏమిటి? జవాబు: మేము తండ్రిని స్మృతి చేసి మా పాపాలను భస్మం చేసుకోవాలి అని మీరు పురుషార్థం చేస్తారు. ఈ స్మృతిలోనే మాయ విఘ్నాలు కలుగుతాయి. గురువు అయిన తండ్రి మీకు మాయాజీతులుగా అయ్యేందుకు యుక్తిని తెలియజేస్తున్నారు. మీరు ఆ గురువును గుర్తించి వారిని స్మృతి చేసినట్లయితే సంతోషం కూడా ఉంటుంది, పురుషార్థము కూడా చేస్తూ ఉంటారు మరియు సేవ కూడా ఎంతో చేస్తారు, మాయాజీతులుగా కూడా అవుతారు. పాట: ఈ పాపపు ప్రపంచం నుండి. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, శ్రీమతముపై నడుస్తూ రాజ్యాధికారాన్ని తీసుకోవాలి. పిడికెడు బియ్యమిచ్చి 21 జన్మల కొరకు మహళ్ళు తీసుకోవాలి. భవిష్యత్తు కొరకు సంపాదనను జమ చేసుకోవాలి. రెండో పాయింట్, గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఈ పాత ప్రపంచముపై మమకారాన్ని తొలగించి పూర్తిగా పావనముగా అవ్వాలి. అన్నీ చేస్తూ బుద్ధి తండ్రి వైపు జోడించబడి ఉండాలి. ఈరోజు వరదానము: మనస శుభ భావన ద్వారా ఇతరులను ముందుకు తీసుకువెళ్ళే విశ్వ కళ్యాణకారి భవ. మనస శుభ భావన ద్వారా ఇతరులను ముందుకు తీసుకువెళ్ళే విశ్వ కళ్యాణకారి భవ. వివరణ: ఒకవేళ ఎవరైనా ఏదైనా తప్పు చేస్తూ ఉంటే వారిని పరవశమై ఉన్నవారిగా భావిస్తూ దయాదృష్టితో పరివర్తన చేయండి, వాదించకండి. ఒకవేళ ఎవరైనా దారిలో రాయి కారణముగా ఆగిపోతే మీ పని దానిని దాటి వెళ్ళిపోవటము మరియు వారిని కూడా మీ సహచరునిగా చేసుకుని మీతో పాటు తీసుకువెళ్ళడము. దీనికోసం ప్రతి ఒక్కరిలోనూ విశేషతలను చూడండి, బలహీనతలను వదిలిపెడుతూ వెళ్ళండి. ఇప్పుడిది ఎవరినీ వాణి ద్వారా సావధానపరిచే సమయం కాదు.
కానీ మనసా శుభ భావన ద్వారా ఇతరులకు సహయోగులుగా అయ్యి ముందుకు వెళ్ళండి మరియు ఇతరులను ముందుకు తీసుకువెళ్ళండి. అప్పుడే విశ్వ కళ్యాణకారి అని అంటారు. స్లోగన్: దృఢ సంకల్పం అనే బెల్ట్ను బంధించుకుని ఉన్నట్లయితే సీట్ నుండి అప్సెట్ అవరు. దృఢ సంకల్పం అనే బెల్ట్ను బంధించుకుని ఉన్నట్లయితే సీట్ నుండి అప్సెట్ అవరు. ఈరోజు అవ్యక్త సూచన పాయింట్: ఎప్పుడైతే పవిత్రత అనే దీపాన్ని నాలుగు వైపులా వెలిగిస్తారో అప్పుడే ప్రత్యక్షత అనే సూర్యుడు ఉదయిస్తాడు. ఎలా అయితే వారు దీపాన్ని పట్టుకుని నాలుగు వైపులా తిరుగుతారో అలా పవిత్రత దీపాన్ని నాలుగు వైపులా ప్రకాశింపజేసినట్లయితే అందరూ తండ్రిని చూడగలరు, తెలుసుకోగలరు. పవిత్రత అనే దీపం ఎంత అచంచలంగా ఉంటుందో అంత సహజంగా అందరూ తండ్రిని గుర్తించగలరు మరియు పవిత్రత యొక్క జయ జయకారాలు ప్రతిధ్వనిస్తాయి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. మధురాతి మధురమైన ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ఓం శాంతి.